Hi, hello, నమస్తే, welcome to Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ శివజ్యోతి. ఈరోజు మనం Telugu Prabha న్యూస్ పేపర్లోని ముఖ్య అంశాలు చూద్దాం. జనవరి ఇరవై ఆరున దేశవ్యాప్తంగా కూడా చాలా ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. అందులో భాగంగా నూట యాభై ఏళ్ళు వందే మాతరానికి నూట యాభై ఏళ్ళు పూర్తయ్యాయి. ఈ సంవత్సరం డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం చాలా వైభవంగా జరిగింది. రిపబ్లిక్ డే వేడుకల్లో ఆకట్టుకున్న భైరవ్ బెటాలియన్ సూర్యాస్త్ర విన్యాసాలు, సైనిక శక్తిని సాంస్కృతిక వైభవాన్ని చాటిన శకటాలు. ముఖ్య అతిథులుగా యూరోపియన్ కౌన్సిల్ కమిషన్ ప్రెసిడెంట్లు Antonio Costa, Ursula von der Leyen. Dragon ఏనుగు కలిసి చిందులేయాలంటూ ఆకాంక్షిస్తున్న చైనా అధ్యక్షుడు జిన్పింగ్. భారత్ అమెరికా మధ్య చారిత్రాత్మక బంధం ఉందంటూ ట్రంప్, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తెలిపాడు. భారతీయ ప్రజాస్వామ్య పటిమకు ప్రతీకగా కర్తవ్య పథం నిలిచింది అంటూ కూడా ప్రధాని నరేంద్ర మోదీ తెలిపారు. శ్రీలంకలోనూ చాలా ఘనంగా భారత గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే కర్తవ్య పథంలో కదం తొక్కిన నవభారతం చూద్దాం. దేశ రాజధానిలోని కర్తవ్య పథం సోమవారం నాడు భారతీయ ఆత్మ గౌరవానికి, ఆజేయమైన సైనిక పటిమకు ప్రతీకగా నిలిచింది. జాతీయ గేయం వందే మాతరం ఆవిర్భవించి నూట యాభై ఏళ్లు పూర్తయిన చారిత్రక సందర్భాన్ని పురస్కరించుకొని జరిగిన డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు కనువిందు చేయడమే కాదు, అబ్బురపరిచేలా భారత్ భారత శక్తిని ప్రదర్శించాయి. ఒకవైపు స్వదేశీ ఆయుధ సంపత్తితో సరిహద్దు భద్రతను చాటుతూనే మరోవైపు యూరోపియన్ యూనియన్ అగ్రనేతల సమక్షంలో భారతదేశం తన అంతర్జాతీయ దౌత్య బలాన్ని ప్రపంచానికి చాటి చెప్పింది. భైరవ్ బెటాలియన్ కవాతు, సూర్యాస్త్ర క్షిపణి గర్జనలు, గగనతలం నుంచి కురిసిన పూలవానలు పూలవానల మధ్య సాంప్రదాయ గుర్రపు బగ్గీలో రాష్ట్రపతి విదేశీ అతిథులకు రాక ఈ వేడుకను ఒక మధుర స్మృతిగా నిలిపింది. ముఖ్య అతిథులుగా European Council President Antonio Costa, European Commission President Ursula von der Leyen రాక ఇరు ప్రాంతాల మధ్య పెరుగుతున్న వ్యూహాత్మక బంధాల బలానికి నిదర్శనమని, వారికి ఆతిథ్యం ఇవ్వడం మన దేశానికి తగ్గిన గౌరవం అంటూ కూడా ప్రధాని నరేంద్ర మోదీ అభివర్ణించారు. యూరప్ అగ్రనేతల పర్యటన ద్వారా వివిధ రంగాల్లో భారత్ యూరప్ మధ్య సహకారం మరింత విస్తృతం కా కానున్నదని ప్రధాని నరేంద్ర మోదీ ధీమా వ్యక్తం చేశారు. అద్భుతమైన పరేడ్ మన దేశ ప్రజాస్వామ్య బలాన్ని, సాంస్కృతిక వైభవాన్ని, భిన్నత్వంలో ఏకత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పిందంటూ తను కొనియాడారు.
సో ఇప్పుడు మనం రాష్ట్రీయ వార్తలు చూసుకున్నట్టయితే సికింద్రాబాద్ లోని పరేడ్ గ్రౌండ్ లో చాలా ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. అందులో భాగంగా మన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ జెండా ఆవిష్కరించారు. చూద్దాం. రెండేళ్ల పాలనలో సంక్షేమం, అభివృద్ధి జరిగింది అంటూ ఇప్పుడు కొత్త దశగా మొదలైందంటూ తను తెలిపారు. హైదరాబాద్ ఇమేజ్ పెంచేలా రైజింగ్ డాక్యుమెంట్ ఉంది అంటూ ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి రెండు వేల నలభై ఏడు నాటికి త్రీ ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా తెలంగాణ నిల్వనుంది అంటూ ధాన్యం ఉత్పత్తిలో దేశంలోనే తెలంగాణ అగ్రస్థానంలో ఉంది అంటూ తెలిపారు. సో హిల్టు పాలసీతో సిటీ బయటకు కాలుష్య పరిశ్రమలు వెళ్ళాయి. సో మహిళలను వ్యాపారవేత్తలుగా మార్చేందుకు కార్యాచరణలు జరుగుతున్నాయి. అరవై రెండు వేల ఉద్యోగాలు ఇప్పటికే భర్తీ అయ్యాయి. ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కూడా ఏర్పాటు చేశామంటూ తను గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న Phone Tapping కేసులో సిట్ విచారణలో భాగంగా సంతోష్ రావుకు సిట్ నోటీసులు జారీ చేసింది. చూద్దాం. నెక్స్ట్ వరుస పెట్టి బీఆర్ఎస్ నేతలందరూ ఇప్పటి వరకు సిట్ విచారణకు హాజరయ్యారు. నెక్స్ట్ కేసీఆర్ అయినా అనేది ఇప్పుడు ప్రశ్నగా మారింది. చూద్దాం. తదుపరి కేసీఆరేనా? సిట్ విచారణకు మాజీ ఎంపీ సంతోష్ రావు. సో ఇప్పటికే హరీష్ రావు, కేటీఆర్ ఎంక్వైరీ పూర్తి చేసుకున్నారు. త్వరలో బీఆర్ఎస్ అధినేతకు కూడా తాకీదాలు రానున్నాయా అనేది ఇప్పుడు ప్రశ్నగా మారింది. అగ్రనేతలకు పిలుపులు వస్తున్నాయి. కేడర్లో అయోమయం నెలకొంది. దీంతో మున్సిపల్ ఎన్నికల వేళ సర్వత్రా దీనిపైనే చర్చలు జరుగుతున్నాయి. చూద్దాం. Phone Tapping Case విచారణ రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తుంది. బీఆర్ఎస్ నేతలకు సిట్ వరుస పెట్టి నోటీసులు జారీ చేస్తూ విచారణకు పిలుస్తుంది. దీంతో ఇందులో భాగంగా ఇందులో భాగంగా నేడు విచారణకు హాజరు కావాలని మాజీ ఎంపీ సంతోష్ రావుకు సిట్ నోటీసులు జారీ చేసింది. సో ఇటీవలే పార్టీ సీనియర్ నేతలు మాజీ మంత్రులైన హరీష్ రావు మరియు కేటీఆర్ ను అధికారులు విచారించిన విషయం మనందరికీ తెలిసిందే. సో తాజాగా సంతోష్ రావు ఆ తర్వాత బీఆర్ఎస్ అగ్రనేత కేసీఆర్ కు సైతం నోటీసులు అందించే పనిలో సిట్ అధికారులు ఉన్నట్లు విశ్వసనీయ వర్గాలు సమాచారం తెలిపాయి. సో రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల వేళ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల వేళ ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతలను సిట్ విచారణకు పిలవడంతో ఆ పార్టీ నేతల్లో కలవరం మొదలైంది. ఇలా వరుస విచారణ నోటీసులు పార్టీ క్యాడర్లో గుబులు రేపుతోంది. వరుస విచారణతో సిట్ దూకుడు పెంచుతోంది. ఉపాధి హామీ రద్దుపై పోరాటం చేస్తున్నట్టు కాంగ్రెస్ పోరాటం చేస్తుంది. సో ఇరవై ఎనిమిది నుంచి ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి జిల్లాల పర్యటనలో కాంగ్రెస్ ఉండనుంది. ముప్పై ఒకటి వరకు గ్రామ సభలు నిర్వహించనుంది. కూలీలతో సహపంక్తి భోజనాలు కూడా చేయనున్నారు నేతలు. పథకం కార్డుదారులతో ముఖాముఖి కూడా కానున్నారు. మహేష్ కుమార్ గౌడ్ మరియు మీనాక్షి నేతృత్వంలో ఈ కార్యక్రమాలు జరగనున్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే కూకట్పల్లిలో మరో హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. చైనా మాంజా, నిషేధిత చైనా మాంజాకు ఐదేళ్ల బాలిక బలయ్యింది. సో బైక్ పై వెళ్తుండగా మెడకు చుట్టుకున్న దారం. తన తండ్రితో పాటు ఇద్దరు కూతుళ్ళు బైక్ పై వెళ్తుండగా ఒక చిన్న పాపకు, ఐదేళ్ల బాలికకు మెడకు చైనా మాంజా చుట్టుకొని తను అప్పటికక్కడే అక్కడికక్కడే మృతి చెందినట్టు తెలుస్తుంది. సో కూకట్పల్లిలో ఈ ఘోరం చోటు చేసుకుంది. భారత్ యూరప్ సరికొత్త చరిత్ర సృష్టించనుంది. స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందంపై ముగిసిన చర్చలు. ఈ రోజు జరగనున్న భేటీలో వేటిపై చర్చించనున్నారో మనం చూద్దాం. రెండు వేల ఏడులో ప్రారంభమై రెండు వేల పదమూడులో నిలిచిపోయిన చర్చలు రెండు వేల ఇరవై రెండు జూన్లో తిరిగి ప్రారంభమై ఇప్పుడు కొలిక్కి వచ్చాయి. సేఫ్ లో భారతీయ కంపెనీల భాగస్వామ్యానికి మార్గం సుగమమైంది. సో అంతర్జాతీయ సవాళ్లపై భేటీలో చర్చించనున్న నేతలు. నలభై దాటిందా సారీ గురు, సమర్థతను పక్కన పెట్టి ఉద్యోగం మానేయాలంటూ కంపెనీలు ఒత్తిడి చేస్తున్నాయి. ఖర్చు భరించలేమంటూ యువత వైపు ఎక్కువగా మొగ్గు చూపిస్తున్నాయి. సో ఎటు వెళ్ళలేక నడి వయస్కులు అయోమయంలో పడ్డారు. సో కొత్త ఉద్యోగం దొరక్క జీవితం నరకప్రాయంగా మారుతుంది. ఇంటి బాధ్యతలు, పిల్లల ఫీజులు, ఈఎంఐలు, తల్లిదండ్రుల వైద్య ఖర్చులతో వారు ఆగమాగం అవుతున్నట్టు తెలుస్తుంది. సో ఇవండి ఈ రోజు Telugu Prabha news paper లోని ముఖ్యాంశాలు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telugu Prabha.